జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కు స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగాల విశ్వసనీయ వేదిక. ఇలాంటి నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ సమాచారం. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా అటవీ శాఖలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మరియు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం ఖాళీలు ఆరు వందల తొంభై ఒక్క. Forest Beat Officer two hundred and fifty six, Assistant Beat Officer four hundred and thirty five. ఈ పోస్టులన్నీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ అవుతాయి. పోస్టులు, జీతభత్యాలు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై నుంచి ఎనభై వేల తొమ్మిది వందల పది. అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ ఇరవై మూడు వేల నూట ఇరవై నుంచి డెబ్బై నాలుగు వేల ఏడు వందల డెబ్బై. ఎంఎస్పీ కోటాలో స్పోర్ట్స్ పర్సన్లకు ప్రత్యేక అవకాశం ఉంది. అర్హతలు, ఆరోగ్య ప్రమాణాలు. విద్యార్హత ఇంటర్మీడియట్ లేదా దానికి సమానమైన అర్హత. భౌతిక ప్రమాణాలు. పురుషులు ఎత్తు నూట అరవై మూడు సెంటీమీటర్లు, ఛాతీ ఎనభై నాలుగు సెంటీమీటర్లు, ఐదు సెంటీమీటర్లు విస్తరణ. మహిళలు ఎత్తు నూట యాభై సెంటీమీటర్లు, ఛాతీ డెబ్బై తొమ్మిది సెంటీమీటర్లు, ఐదు సెంటీమీటర్లు విస్తరణ. సాధారణ దృష్టి ఉండాలి. నడక పరీక్ష. పురుషులు ఇరవై ఐదు కిలోమీటర్లు నాలుగు గంటల్లో పూర్తి చేయాలి. మహిళలు పదహారు కిలోమీటర్లు నాలుగు గంటల్లో పూర్తి చేయాలి. ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్నవారికి అదనపు మార్కులు. ఎన్సీసీసి ఐదు మార్కులు, బి మూడు మార్కులు, ఏ ఒక్క మార్కు. వయస్సు పరిమితి, వయస్సు సడలింపు. వయస్సు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాలు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదు సంవత్సరాల సడలింపు. సిఎఫ్ ఖాళీలకు, ఎస్సీ, ఎస్టీలకు పది ఏళ్ల సడలింపు. Breaking news. Streenidhi Credit Cooperative Federation assistant manager ఉద్యోగాల నియామకానికి అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఎలా దరఖాస్తు చేయాలి? మొదటగా వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేయాలి. తరువాత లాగిన్ చేసి అప్లికేషన్ ఫారం ఫిల్ చేయాలి.
అప్లికేషన్ ఫీజు రెండు వందల యాభై మరియు ఎగ్జామ్ ఫీజు ఎనభై. S C, S T, B C white card నిరుద్యోగ యువతకు ఎగ్జామ్ ఫీజు మినహాయింపు ఉంది. అప్లికేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఎగ్జామ్ విధానం: స్క్రీనింగ్ టెస్ట్ ఓఎంఆర్ ఆధారిత, main exam objective type, computer proficiency test C P T qualifying, నడక పరీక్ష, మెడికల్ పరీక్ష qualifying. Final selection, written marks, N C C bonus, physical fitness. Syllabus వివరాలు. సబ్జెక్టులు: General studies, mental ability, environmental science. ప్రతి తప్పు సమాధానానికి ఒకటి బై మూడు నెగటివ్ మార్కు ఉంటుంది. జిల్లా వారీగా ఖాళీలు. మొత్తం జిల్లాల వారీగా ఖాళీలు అన్ని జిల్లాలలో ఉన్నాయి. మొదటి ప్రాధాన్యతగా విశాఖపట్నం, చిత్తూరు, కడప, నెల్లూరు, అనంతపురం, గుంటూరు. పూర్తి వివరాలకు డిస్క్రిప్షన్లో ఉన్న అధికారిక నోటిఫికేషన్ చూడండి. ముఖ్యమైన సూచనలు: Physical measurement certificate civil assistant surgeon నుండి తీసుకోవాలి. డిజిలాకర్ ద్వారా డాక్యుమెంట్లు సబ్మిట్ చేయవచ్చు. అప్లికేషన్లో చేసిన తప్పులను దిద్దుకునే అవకాశం ఉంది, కొన్ని ఫీల్డ్స్ మినహాయించి. ముఖ్యమైన తేదీలు. అప్లికేషన్ తేదీలు: జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆగస్ట్ ఐదు రెండు వేల ఇరవై ఐదు. పరీక్ష తేదీలు త్వరలో ప్రకటించబడతాయి. ఇలాంటి అప్డేట్స్ కోసం మీ జాబ్ ఆస్పిరెంట్స్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అన్ని జాబ్ నోటిఫికేషన్లను మీకు తెలపడం మా లక్ష్యం.